ఈ రోజున నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ అనే ఊరికి మనం రైస్ బ్యాగ్స్, రెండు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం రైస్ బ్యాగ్స్ రెండు రెండు పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అనే ఊరికి నవత రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం రెండు రైస్ బ్యాగులు పంపించడం జరుగుతూ ఉంది. పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం, తెలంగాణ రాష్ట్రం, రెండు రైస్ బ్యాగ్స్ నవత రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం, తెలంగాణ రీజన్ భద్రాచలం, సీతారాముల వారు కొలువైన స్థలం భద్రాచలం. భద్రాచలం దగ్గరలో ఉండే పాల్వంచ అని ఊరు వస్తుంది. అంటే భద్రాచలం పోక ముందే కొత్తగూడెం, పాల్వంచ అవి దాటుకున్న తర్వాత భద్రాచలం రోడ్డు జరుగుతూ ఉంది. ఈ రోజున మనం ఆ ఊరికి రైస్ పంపించడం జరుగుతూ ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, పాల్వంచ అనే ఊరికి మనం రైస్ ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంది. కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ రైస్ అయిపోతుండగా ఒక 3 రోజుల ముందుగానే మనకి ఇంటిమేట్ చేస్తే మనం ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికీ కూడా ఆర్డర్ ప్రకారమే మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేలో పొలం పనులు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా rice milling, packing, transporting. Okay, thank you.